హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు చికెన్ దమ్ బిర్యానీని ఇంట్లోనే restaurant style biryani కి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్ స్టెప్స్లో చూపిస్తాను. చక్కగా వాచ్ చేసేయండి, చకచకా చేసి చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. ఫస్ట్ స్టెప్ వచ్చి చికెన్ని కలిపి పెట్టుకోవడం అండి. ఇక్కడ ఏడు వందల గ్రాముల చికెన్ తీసుకున్నాను, biryani పీసెస్గా కట్ చేయించుకున్నాను. ఇప్పుడు ఇందులో కలిపి పెట్టుకోవడానికి biryani పౌడర్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక చిన్న కళాయిలోకి నాలుగు యాలకులు, ఎనిమిది లవంగాలు, రెండు అనాస పువ్వులు, రెండించులు దాల్చిన చెక్క, రెండు మరాఠీ మొగ్గలు, ఒక జాపత్రి, ఒక స్పూన్కి తగ్గించి త్రీ ఫోర్త్ స్పూన్ మిరియాలు తీసుకోవాలి. ఒకటి పావు స్పూన్ షాజీరా వేసుకోవాలి. నాలుగు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని చిన్న మంట మీదనే అలా వేయించుకోవాలి. మంచి అరోమా వచ్చినప్పుడు మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పొడి చేసేసుకోవాలి. ఇలా ఇది ఒక దాంట్లోకి తీసేసుకుని ఇప్పుడు చికెన్లో కలుపుకోవడానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం ఒక కప్పుడు వెల్లుల్లి రెమ్మలు, అదే కప్పుతో అల్లం ముక్కలు రెండు అలా సరి సమానంగా వేసుకుంటే బాగుంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంక ఇందులో మెయిన్ కావాల్సింది ఇవేనండి. ఐదు ఉల్లిపాయలు ఇలా చీలికల్లా కట్ చేసి మరుగుతున్న నూనెలో వేసేసుకుని అలా పెద్ద మంట మీదనే వేయించుకోవాలండి. అప్పుడే తొందరగా వేగుతాయి, కరకరలాడుతూ చాలా క్రిస్పీగా వేగుతాయి అన్నమాట. మనకి చికెన్లో కలిపి పెట్టుకోవడానికి ఇవి సరిపోతాయి. మిగిలిన ఈ ముక్కలు లాస్ట్లో biryani గార్నిషింగ్ కోసం. ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి కాబట్టి ఒక లోతు గిన్నెలోకి కడిగి పెట్టుకుని చికెన్ వేసేసుకుని ఒక స్పూన్కి తగ్గించి పసుపు వేసేసుకుని రెండు స్పూన్ల కారం వేసుకోవాలండి. ఇంట్లో కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటే ఒక స్పూన్ నార్మల్ కారం, ఒక స్పూన్ కాశ్మీరీ పౌడర్ వేసుకోండి, బాగుంటుంది. ఒకటిన్నర స్పూన్ సాల్ట్ వేసుకుని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి ఇలా ఘాట్లు పెట్టేసి వేసుకోండి. ఐదు పచ్చిమిర్చి వేస్తే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు స్పూన్లు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసుకున్న, ఇలా అప్పటికప్పుడు మిక్సీ పట్టి వేసుకున్న మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఇంక కమ్మటి పెరుగు రసం గరిటెతో ఒకటిన్నర గరిటె వేసుకోండి. మిగిలిన అరగరిటె లాస్ట్లో వేసుకుంటాము. ఒక నిమ్మ చెక్క పిండేసుకుని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న biryani పౌడర్లో నుంచి మూడు స్పూన్లు biryani పౌడర్ వేసుకుంటాం. చేసుకుని ఒక స్పూన్ biryani పౌడర్ మిగిలింది వేసుకుంటాం అనమాట. ఆ ఒక స్పూను ఎందుకు ఉంచుకుంటున్నామంటే ఇది లాస్ట్ మనం biryani మీద గార్నిషింగ్ కోసం ఉంచుకుంటాం. అది ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి అలా చేతితో నలుపుకుంటూ అలా వేసేసుకోవడమే. ఈ ఉల్లిపాయలు వేయించుకున్న నూనె అండి ఇది, మూడు గరిటెలు వేసుకోవడమే ఆయిల్ గరిటెతో. అలా బాగా కలిపేసుకున్న తర్వాతన ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి, ఒకటి పావు స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా పొడి, అర స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు రసం గరిటెతో పెరుగు మరొక అరగరిటె పడుతుంది. ఎందుకు పడుతుందంటే ఇలా డ్రై డ్రైగా ఉండకూడదండి. మనం కలుపుకునే చికెన్ నుజ్జు నుజ్జులాగా ఉండాలి, గుజ్జుగా, అప్పుడే బాగుంటుంది ముక్క. ఇలా కలిపేసుకున్న తర్వాతన ఇప్పుడు రెండు స్పూన్ల కసూరి మేతి తీసుకుని ఇలా చేతితో నలుపుకుంటూ వేసేసుకుని చక్కగా మూత పెట్టేసి నలభై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. మంచిగా నాని ముక్క బాగుంటుంది. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇది అలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వెంటనే ఇంకొక లోతు గిన్నెలోకి బియ్యం నానబెట్టేసుకోవాలి ఉడికించుకోవడానికి. ఈ బియ్యం నానబెట్టుకున్నవి బాస్మతి రైస్ నానబెట్టుకోవచ్చు మీరు, సోనా మసూరి రైస్, నార్మల్ రైస్ కూడా పెట్టుకోవచ్చు. ఏది వేసుకున్నా కూడా ముందు శుభ్రంగా కడిగేసి ఇరవై నిమిషాలు నీళ్లు వేసేసి మునిగేలాగా పక్కన పెట్టేసుకోవాలి. ఇవి ఇలా పక్కన పెట్టుకున్న వెంటనే అన్నం ఉడికించుకోవడానికి ఇంకొక పెద్ద గిన్నెలో నీళ్లు తీసుకుని మూడు అనాస పువ్వులు వేసేసుకోండి, ఆరు యాలకులు, ఒక మరాఠీ మొగ్గ, ఒక జాపత్రి, మూడు వన్ ఇంచ్ దాల్చిన చెక్క ముక్కలు, పది లవంగాలు, ఆరు మిరియాలు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మ చెక్క రసం, అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. మనకు అన్నం పొడి పొడిగా ఉంటుంది. మూడున్నర స్పూన్ల సాల్ట్ వేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఇది బాగా మరుగుతున్నప్పుడు మనం బియ్యం వేసుకోవాలి. ఈ లోపల ఇలా కొత్తిమీర పుదీనాను రెడీ చేసేసుకున్నాను నేను. ఆల్మోస్ట్ ఇరవై నిమిషాలు అయిపోయిందండి బియ్యం నానబెట్టి. ఇంకా మరుగుతున్న నీటిలో ఈ బియ్యం వేసేసుకుంటాం. ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోవాలండి రైస్. ఆల్మోస్ట్ మనకి అన్నం ఉడికిపోయిన ఆ స్టేజ్లోనే మనం దమ్ వేస్తాము. హై ఫ్లేమ్లో పెట్టేసి అది ఉడికే లోపల దమ్ వేయడానికి గిన్నె రెడీ చేసుకుని వెడల్పాటి గిన్నెలో ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ నూనె వేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ తీసేసి ఇందులో వేసేసుకుని అందులో కొంచెం వాటర్ వేసి అది కూడా వేసేసి కొంచెం ఆయిల్ వేసి ఇలా సరి చేసేసి అన్నం కుక్ అయితే అది చేసుకున్నప్పటికి అన్నం కుక్ అయిపోద్దండి. ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత ఆ వాటర్ అంతా దిగిపోయేలాగా ఇలా చిల్లులు దాంట్లో వేసేయండి. ఇది లేకపోతే అన్నం వాచినట్టుగా వాచి కొంచెం వాటర్ ఉండగానే చెమచెమ్మగా ఉన్నప్పుడే ఎత్తేసి ఇలా దోశల పెనం స్టవ్ ఆపకుండా పెట్టేసి మనం దమ్ వేసి ఇది పెట్టేసుకుని ఆ రైస్ మనం వాటర్ పూర్తిగా ఫిల్టర్ అవ్వకుండా కొంచెం చెమ్మగా ఉన్నప్పుడే వేసేసుకుని మనం పక్కన పెట్టుకున్న biryani పౌడర్ ఉంది కదా అది సగం వేసేసుకుని మిగిలిన సగం రైస్ కూడా వేసేసుకుని మిగిలిన biryani పౌడర్ కూడా వేసేసుకుంటాం. ఇప్పుడు దీని మీదనే రెండో ట్రిప్లో మనం వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అండి ఇవి, అవి వేసేసుకుని కట్ చేసి పెట్టుకున్న పుదీనా అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుని ఒక స్పూన్ కస్తూరి మేతి కూడా అలా నలిపి వేసేసుకుని ఒక గరిటె నెయ్యి, అలాగే ఒక గరిటె నూనె, ఈ రెండు వేసేసి కుంకుమ పువ్వు నానబెట్టిన వాటర్ కానీ లేదంటే కొంచెం వైట్గా ఎల్లో ఫుడ్ కలర్ కొంచెం వాటర్లో వేసి అలా వేసేసుకోండి డెకరేషన్కి. అది ఆప్షనల్ అండి, ఇష్టపడితే వేసుకోండి, లేదంటే లేదు. ఫుడ్ కలర్ ఇష్టపడని వాళ్ళు అవాయిడ్ చేసేయండి. ఇలా మైదా పిండితో కానీ గోధుమ పిండితో కానీ కవర్ చేసేయాలి. అలా హై ఫ్లేమ్లో ఇరవై నిమిషాలు, మరి తర్వాత ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసి అలా స్టవ్ ఆపేసుకుంటే చక్కగా టేస్టీగా yummy yummy chicken biryani ready అయిపోతుంది. ఇలా మనం ఈ పక్కన ఓపెన్ చేసేసి తీస్తే చాలా బాగుంటుందండి బిర్యానీ. అసలు మాడిపోవడం అనేదే ఉండదు. కింద దోశల పెనం పెట్టి హై ఫ్లేమ్లో పెడితే బాగా కుక్ అవుతుంది, అడుగంటకుండా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీరు ఎప్పుడు ఈ పద్ధతిలో చేయకపోతే చక్కగా సింపుల్ స్టెప్స్లో అలా ఆ స్టెప్స్ ఫాలో అయ్యి చేసుకుంటే మీకు ఈజీగా చికెన్ దం బిర్యాని రెడీ అయిపోతుంది. మరి ఈ సండే ఇలా ప్రిపేర్ చేసుకోండి చికెన్ దం బిర్యాని. మరి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఖచ్చితంగా టేస్ట్ ఎంజాయ్ చేస్తారు. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి షేర్ అవుతుంది. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వాచ్ చేయండి. మరి బిర్యానీ అంటే ఇష్టపడే వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.